సామాజికంగా సమన్వయం చేయగలిగిన నాయకత్వం తెలుగుదేశంలో ఉంది. ఈరోజు మా పల్లా శ్రీనివాసరావు గారు ఎక్కడో ఉత్తరాంధ్ర నుండి ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ నుండి మరి ఒక ప్రెసిడెంట్గా ఉన్నా, అధ్యక్షుడిగా ఉన్నా, మరి నేను కూడా ఓ ప్రక్క గుంటూరు జిల్లాలో ఒక మూలన ఉన్నా, మరి నన్ను పల్నాడు జిల్లాలో ఒక అధ్యక్షుడిగా చేయడం అనేది కూడా ఒకసారి గమనించుకోవాల్సిన పరిస్థితి. అనేక విధానాలు ఈ అన్నింటినీ మనం అర్థం చేసుకొని మనం సమాజానికి ఏం చేసాం, మన వల్ల 10 మందికి ఏం ఉపయోగపడింది, మీరు తీసుకువచ్చే వ్యక్తి మరి ఒక పెన్షన్ విషయంలో కానివ్వండి, ఒక పెన్షన్ ఇప్పించడంలో కానివ్వండి, ఒక ఇల్లు ఇప్పించడంలో కానివ్వండి, మీరు చేసే అవకాశం మనకు రావడం అనేది గొప్ప వరంగా భావించాల్సిన పరిస్థితి. అన్నిటికంటే రేపు మీ ద్వారా వెళ్ళే అనంతపురం అమరావతి హైవే కానివ్వండి, అదేవిధంగా ఇందాక ఏదో చెప్పారు వాటర్ రిజర్వాయర్, బొల్లాపల్లి రిజర్వాయర్, మరి ఆ బొల్లాపల్లి రిజర్వాయర్ కానివ్వండి, మనకి అతి 100 కిలోమీటర్ల దూరం, 100 ఉందా అమరావతి? స్ట్రైట్ రోడ్డు వస్తే 100 ఉండదు. 100 కిలోమీటర్లు రేపు ఒక మహానగరం ఏర్పడుతుంది. ఆ మహానగరంలో అనేకమైన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా విద్యాలయాలు రావడానికి ఉంది, యూనివర్సిటీలు రావడానికి అవకాశం ఉంది, హాస్పిటల్స్ రావడానికి అవకాశం ఉంది. భవిష్యత్ తరాలు ఎక్కడో బెంగళూరు, చెన్నైయో, అమెరికా, ఆస్ట్రేలియాలో వెళ్ళాల్సిన, పూనాలో వెళ్ళాల్సిన అవసరం లేకుండా విద్యా విధానాల్లో కానివ్వండి, వైద్య విధానంలో కావండి, అభివృద్ధి విధానంలో కావచ్చు, అన్ని విధాలా మనకి చేరువలో ఉంటుందానికి మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. మన రాష్ట్రం, మన రాజధాని, మనం తెలుగు వాళ్ళం అందరం సమైక్యంగా ఉండి భారతదేశంలో అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ ఉంది అనే దానికోసం మనందరం తెలుగుదేశం పార్టీలో పనిచేసే ప్రతి కార్యకర్త మరి సిద్ధంగా ఉండాలి. దానికోసం అనుకుంటారు మేము పనిచేసాము, మనకేమి రాలేదు, మన గౌరవమే. మీరు ప్రక్క వ్యక్తికి ఇప్పించే పింఛనే మనకు గౌరవం ఇప్పిస్తుంది. ఒకటేసారి గమనించాలి, మీ దగ్గరకు వచ్చి మాట్లాడి మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో తీసుకెళ్తుంటే వారిని తీసుకెళ్ళి మీరు మాటకి ఇచ్చే విలువ మన గౌరవాన్ని కలిగిస్తుంది. మీరు మీ శాసనసభ్యుడి దగ్గరికి వెళ్ళేదే గౌరవాన్ని కలిగిస్తుంది. మన ఈ యొక్క కండవే మనకి గౌరవాన్ని కలిగిస్తుంది అనేది చూడటంలో ఎక్కడా రాజీ పడతలేదు. అందుకని మీరందరూ సమిష్టిగా పనిచేసి ఈ పండుగ వేళ మనం కూడా కొన్ని నిర్ణయాలు తీసుకొని ఇందాక చెప్పినట్లు రాబోయే కాలానికి మనం అనేక రకాలుగా బాటలు వేయాల్సిన పరిస్థితి ఉంది, అభివృద్ధికి నాంది పలకాల్సిన అవసరం ఉందనేది తెలియజేసుకుంటూ రేపు కడపలో జరిగే మహానాడుకి మరి తండోపతండాలుగా తరలి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అదేవిధంగా మండల నాయకులు, అదేవిధంగా జిల్లా నాయకులు, ఇక్కడున్న రాష్ట్ర నాయకులు అందరూ రేపు 27వ తారీఖు పల్నాడు జిల్లా మహానాడు మరి భువనచంద్రలో జరిగే టౌన్ హాల్లో జరిగే మరి మీటింగ్కి అందరూ వస్తే 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఎంపీ గారు, అదేవిధంగా మరి వివిధ నాయకులందరూ, రాష్ట్ర నాయకులందరూ ఆ మీటింగ్లో పాల్గొంటారు. కాబట్టి తప్పనిసరిగా వచ్చి ఆ దాన్ని కూడా జయప్రదం చేసి మీ అందరి మన యొక్క పండుగని ఈ యొక్క వినుకొండలో జయప్రదం చేసినట్లు అక్కడ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. జోహార్ అన్న ఇండియా, జోహార్ అన్న ఇండియా. ఆకలి అవుతుంది మీకు, నాకు కనపడుతుంది. ఈ ప్రపంచంలో తరాలు మారుతా ఉన్నాయి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని, అంటే తెలుగుదేశం పార్టీ అంటేనే సంక్షేమం, అభివృద్ధి, సామాజిక న్యాయం, ఈ మూడు అంశాల మీద తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇల్లు అనే నినాదంతో ఒక్కొక్క దాన్ని అధిగమిస్తూ ఈరోజు తెలుగువాడు ప్రపంచంలోనే ఉండాలి, ప్రపంచాన్ని అవసరమైతే తెలుగువాడు అన్నిటిలోనూ శాసించాలి అనే నాయకత్వానికి ఎదిగింది అంటే ఆ రోజు ఇత్తనం ఎన్టీ రామారావు గారు వేస్తే ఆ రోజు ఎంతోమంది శ్రమ పడితే నాయకులు, తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనతోటి, వారి దూరదృష్టితోటి మరి ప్రపంచవ్యాప్తంగా మనందరినీ గౌరవిస్తున్నారంటే దానికి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అనేది కూడా మనం ఒక్కసారి గమనించుకోవాల్సిన పరిస్థితి. అదేవిధంగా మరి ఈరోజు మంచి యువతకు భవిష్యత్తు ఇవ్వాలి, యువతని ఆదర్శవంతులుగా తయారు చేయాలి, ఆర్థిక రంగాల్లో ముందుకు నడిపించాలి, ప్రతి ఒక్క వ్యక్తికి చదువు ఉండాలి, సంస్కారం ఉండాలి, దాంతో పాటు ఆదర్శవంతమైన జీవితాన్ని గడపాలి అనే ఒక ఆలోచనతోటి ఈరోజు యువ నాయకుడు లోకేష్ బాబు గారు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇవన్నీ తెలుగుదేశం స్థాపించబడకపోతే ఇంకా మనం ఇంకా కొన్ని సంవత్సరాలు వెనక నడిచేవాళ్ళం అనేది నా నమ్మకం. తెలుగుదేశం ఆ రోజు ఎన్టీ రామారావు గారు పెట్టారు కాబట్టి ఈరోజు భారతదేశంలో తెలుగువాడికి గుర్తింపు కలిగింది. అదేవిధంగా ఈరోజు మనం దేశ దేశాల్లో ఉన్నా, ఈరోజు నాలెడ్జ్ పరంగా ముందున్న, అన్ని ఆర్థిక పరమైన విధానాల్లో ముందుకు నడుస్తున్నా దానికి కారణం తెలుగుదేశం అనేది కూడా ఒక్కసారి మనం ఆలోచించాలి. పేదవాడిని ఈరోజు ముందుకు తీసుకెళ్తుంది తెలుగుదేశం. అదేవిధంగా అట్టడుగు వర్గాల వారికి రాజకీయంగా ముందుకు తీసుకెళ్తుంది తెలుగుదేశం. అన్ని విధాల ఏ కోణంలో ఆలోచించినప్పుడు కూడా మా తమ్ముడు మున్సిపల్ చైర్మన్ అయినా ఈరోజు రాష్ట్ర పార్టీలో ఉన్నా, మా చెల్లెళ్ళు ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ ఇన్ఛార్జిగా ఉన్నా, ఎవరున్నప్పుడు కూడా ఇందాక తమ్ముళ్ళు మాట్లాడారు, ఇక్కడ కూర్చున్న నాయకులు మాట్లాడారు, వీళ్ళందరూ మాట్లాడారు. రాజకీయానికి ఒక భవిష్యత్తుని తీసుకుంటున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. రాజకీయాన్ని ఇందాక అదే చెప్పాను, ఇందాక ఎంపీ గారు కూడా చెప్పారు, మనకి రాజకీయ చైతన్యం కలిగిందంటే దానికి కారణం తెలుగుదేశం అనేది కూడా ఒక్కసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. అంటే ఒక చైతన్యవంతమైన పార్టీలో ఉండి, ఒక చైతన్యవంతమైన వ్యక్తులుగా మనం ఉండి మరి ఆ పార్టీని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఎంతో మంది మరి త్యాగాలు చేశారనేది కూడా మన జీవి ఆంజనేయులు గారు చెప్పారు. అందుకని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో మంది పార్టీ కోసం పనిచేస్తూ వారు మరి విశ్రమించిన అంటే మరణించిన సందర్భాలు కనబడతా ఉన్నాయి. వారికి కూడా ప్రత్యేకంగా మనం మరి శ్రద్ధాంజలి వహించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. మనం ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలంటే మనలో ఒక నిర్దిష్టమైన లక్ష్యాలు ఉండాలి, ప్రణాళికలు ఉండాలి. ఆ ప్రణాళికలను కూడా ఇప్పుడే ఈ యొక్క మహానాడు వినుకొండ మహానాడులో, రేపు ఈ పల్నాడు జిల్లా మహానాడులో, తర్వాత రాష్ట్ర మహానాడులో కడపలో ఈ యొక్క తీర్మానాలన్నింటినీ ఆమోదించి ప్రభుత్వం ద్వారా ప్రభుత్వానికి పంపించి అక్కడ చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాలు మన నియోజకవర్గ అభివృద్ధికి ఉపయోగపడతాయనేది మన యొక్క నమ్మకం. అందుకోసమే ఈ తీర్మానాలన్నింటినీ రేపు బలంగా మరి మన చీఫ్ విప్గా ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మీకు ఆ ఫలాలు వస్తాయి, వినుకొండ ప్రజానీకంగా అందుతాయి అనేది నా నమ్మకం. అందుకే నేను ఒకటే చెప్తాను, వారికి ఇప్పుడు కాదు, రాజకీయాల ముందు నుండి ఎప్పటి నుండో నాకు ఒక స్నేహితుడు, మరి అతను మొదటి నుండి ఓ పట్టుదల కలిగిన వ్యక్తి, అనుకున్నది సాధించేంతవరకు నిద్రపోని వ్యక్తి, ఆర్థికంగా ఎక్కడా వెనకాలని వ్యక్తి, కష్టపడి సంపాదించి 10 మందికి ఉపయోగపడాలని ఆలోచించే వ్యక్తి ఈరోజు వినుకొండకి మరి 3 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికవ్వడం అనేది ఈ వినుకొండ అభివృద్ధి అనేది కూడా ఒక్కసారి మనం గమనించుకోవాలి. నేను మీకు కూడా ఒకటే చెప్తున్నాను, కష్టపడుతున్నా మరి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, అది బీసీ సామాజిక వర్గాల వ్యక్తులు కానివ్వండి, ముస్లిం మైనారిటీ వర్గాల వారికి కానివ్వండి, అదేవిధంగా సామాజికంగా అన్ని వర్గాల వారికి ఒకటే. కష్టపడిన వాడు ఎప్పుడు నష్టపోడు. మీ గుర్తింపు మీకుంటుంది. తెలుగుదేశం పార్టీ అన్ని విధాల ఆలోచనతోటి ఈరోజు మా గంగాధర్కి ఒక బీసీ సామాజిక వర్గంలో ఒక కేటగిరీలో ఉన్నప్పుడు కూడా రాష్ట్ర స్థాయిలో అతన్ని గౌరవించింది. అదేవిధంగా మా శివప్రసాద్ గారు మరి ఎక్కడో ఉన్నా ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా ఉండి మరి గుర్తింపు పొందాడు. ఇక్కడ మండలాలు నేను కూడా సామాన్యుణ్ణి, నేను ఒక కార్యకర్తగా పనిచేసిన, ఒక నాయకుడిగా ఎస్టాబ్లిష్ అయినా, ఒక పెదకూరపాడు నియోజకవర్గానికి 3 సార్లు పోటీ చేసే అవకాశం వచ్చినా దానికి అంతటికీ కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు 7 నియోజకవర్గాలకి ఒక జిల్లా పార్టీ, పల్నాడు పార్టీ జిల్లా పార్టీకి అధ్యక్షుడు ఉన్నా దానికి కారణం తెలుగుదేశం అనేది ఒక్కసారి నేను గుర్తుపెట్టుకుంటున్నాను. మీరు కూడా మన స్థాయిని పెంచిన పార్టీకి ఎప్పుడూ విధేయంగా ఉండాలనేది నా విన్నపం అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎక్కడ అవినీతి లేని మరి నిస్వార్థంగా తెలుగుదేశం పార్టీ చరిత్ర ఉంది కాబట్టి పడిన రెట్టింపు ఉత్సాహంతో ఎప్పుడు ప్రజలు గెలిపించడానికే కోరుకుంటారు. ఎందుకంటే సామాజికంగా సమన్వయం చేయగలిగిన నాయకత్వం తెలుగుదేశంలో ఉంది. ఈరోజు మా పల్లా శ్రీనివాసరావు గారు ఎక్కడో ఉత్తరాంధ్ర నుండి ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ నుండి మరి ఒక ప్రెసిడెంట్గా ఉన్నా, అధ్యక్షుడిగా ఉన్నా, మరి నేను కూడా ఓ ప్రక్క గుంటూరు జిల్లాలో ఒక మూలన ఉన్నా.